హాయ్ అండి, నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజైతే నేను శనివారం నేను పూజ ఎట్లా చేసుకుంటాను, దేవుడికి ఏం నైవేద్యం పెడతాను, దేవుడికి పూజ ఎట్లా చేస్తాను అనేది ఈ వ్లాగ్ లో చూపిస్తాను నేను. అంటే నేను ఎవ్రీ సాటర్డే నైవేద్యం కాదు చేయనండి, అంటే నాకు కుదిరినప్పుడు మాత్రం కంపల్సరీ చేస్తాను. సో మా ఇంటి దేవుడు వెంకటేశ్వర స్వామి కాబట్టి కంపల్సరీ ఎవ్రీ సాటర్డే ఇంట్లో ఉంటే మాత్రం కంపల్సరీ కొబ్బరికాయ కొడతాను నేను. ఈ రోజు అయితే నేను దేవుడికి నైవేద్యము లెమన్ రైస్ చేస్తున్నానండి. లెమన్ రైస్ అందరికీ తెలుసు కాబట్టి నేను ప్రాసెస్ అయితే ఏం చూపించట్లేదు. బట్ ఊరికే ఒక కప్పు రైస్ వేసి టూ కడిగేసి బాగా వాష్ చేసి టూ కప్స్ వాటర్ వేసి ఒక టెన్ మినిట్స్ మనం దీన్ని నాననిచ్చి చేస్తే మనకి పొడి పొడిగా వస్తుంది. సో తర్వాత ఇది టెన్ మినిట్స్ నానే లోపల మనము దేవుడి రూమ్కి వెళ్ళి దేవుడి రూమ్ క్లీన్ చేసుకుందాం. సో మనం బియ్యం కడిగి పక్కన పెట్టి వచ్చాం కదా, టెన్ మినిట్స్ నానుతుంది. అవి నానే లోపల మనం దేవుడి దగ్గర అంతా క్లీన్ చేసుకుందాము. దేవుడి రూమ్ అంతా నిన్న పూలు అవన్నీ పెట్టింటాం కదా, అవన్నీ తీసేసి నీట్గా ఆ దీపాలన్నీ కడుక్కొని అంతా చేసే లోపల టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఈజీగా పడుతుంది కాబట్టి అవి నానుతుంది. ఈ లోపు మనం ఇక్కడ క్లీన్ చేసుకుందాము. ఫస్ట్ మనము ఇవన్నీ కూడా తీసేద్దాం. నిన్న పెట్టిన పూలన్నీ తీసేసి మనం మళ్ళీ ఫ్రెష్గా ఇదంతా క్లీన్ చేసుకొని మంచిగా దేవుడికి డెకరేట్ చేసుకుందాము. నేనైతే తులసాకు తెచ్చుకున్నాను. తులసాకు కట్టేసి సాటర్డే సాటర్డే వెంకటేశ్వర స్వామికి దండలాగా వేస్తాను. నా దగ్గర విగ్రహం ఉంది కదా, చూపిస్తాను. ఫస్ట్ మనం ఇట్లా తులసిమాల కట్టేసి వెంకటేశ్వర స్వామికి ఇట్లా దండలాగా వేసేద్దాము. ఇప్పుడు మనం దేవుడికి మంచిగా పూలు పెట్టి అలంకరించుకుందాం. దేవుడికి ఇట్లా అన్ని రకరకాల పూలు ఉన్నాయి, రకరకాల రోజాలు, చామంతులు ఇవి ఉన్నాయండి. ఇప్పుడు నేను ఈరోజు శనివారం కదా, శనివారం రోజు నేను దేవుడికి బియ్య పిండితోటి దీపాలు చేసి పెడతాను, ఏడు దీపాలు. సో ఇట్లా మనం చిన్న చిన్న ఇట్లా తీసుకొని డివైడ్ చేసుకొని ఒక సెవెన్ లాగా మంచిగా ఇట్లా ఇట్లా దీపాలు చేసుకోవాలన్నమాట. ఏడు దీపాలు. మనం దీంట్లో పిండిలో ఏమేమి వేయాలి, బియ్య పిండిలో పాలు, కొంచెం ఆవు నెయ్యి, నీళ్లు వేసి కలపాలి. కొంతమంది బెల్లం కూడా వేస్తారు కానీ నేను వేయలేదు, ఈ మూడు వేసి కలిపేసాను. ఇప్పుడు ఇట్లా అన్నీ ఒక సెవెన్ చేసుకున్నాం కదా, దానికి ఇట్లా నామాలు. యాక్చువల్గా ఇది మనం అగ్గిపుల్లతోటైనా పెట్టుకోవచ్చు నామాలు ఇట్లా, లేదంటే ఇయర్ బడ్స్ ఉంటాయి కదా దాంతో కూడా పెట్టుకోవచ్చు. బట్ నాకు చేతితోటే నీట్గా వస్తుంది అనమాట, నాకు ఇట్లానే అలవాటు. ఈ దీపాలు బియ్యపిండి దీపాలు చేసుకున్నాం కదా, దాంట్లో మనము ఆవు నెయ్యి అన్నా వేసుకోవచ్చు, నువ్వుల నూనె అయినా వేసుకోవచ్చు. నేను నువ్వుల నూనె వేసేసి పువ్వొత్తులు వేసాను. ఇట్లా పువ్వొత్తులు ఉన్నాయి కదా, ఇలా పువ్వొత్తులు తీసుకొని ఇట్లా పువ్వొత్తులు పెట్టి పెట్టేసుకోవాలి ఇందులో. చూసారు కదా, ఇట్లా మొత్తం ఇట్లా రెడీ చేసుకున్నాను. నేను ఇందాక చెప్పినట్టు మీరు ఎప్పుడు కూడా షాప్ నుంచి తెచ్చుకున్న పిండి అయితే వాడద్దు. నాకు కొంచెం ఆ తెచ్చుకున్నాను అనేసి ఇట్లా అయింది. ఎప్పుడు నేనైతే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. సో నా అనుభవంతో మీకు చెప్తున్నాను, ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే మనకు బాగా సాఫ్ట్గా బాగా వస్తాయి దీపాలు కూడా. నేను అంతా దేవుణ్ణి నీట్గా క్లీన్ చేసి ఇట్లా మంచిగా డెకరేట్ పూలతోటి మంచిగా దేవుణ్ణి అలంకరించుకున్నాను. ఇప్పుడు మనము దీపాలు వెలిగించుకుందాము. ఏడు దీపాలు, ఏడు పిండితో చేసుకున్నాము కదా, ఏడు దీపాలు అవి కూడా మనం వెలిగించుకుందాము. సో ఇట్లా అన్నీ కూడా మనం వెలిగించేసుకుందాము. వెలిగించేసుకొని పూజ చేసుకుందాము. ఫస్ట్ మనము పూజ చేసుకునే ముందర ఇట్లా టూ గ్లాసెస్లో వాటర్ పెట్టుకున్నాను. ఒక గ్లాస్లో మనము ఆచమనీయం చేయడానికి, మనం ఆచమనీ ఆచమనీయం చేసినప్పుడు మన ఎంగిలి దేవుడికి తెలియ తగలకూడదు కదా. ఇంకో గ్లాస్లోనేమో మనం దీపం ధూపం అవన్నీ ఇట్లా చూపించడానికి ఇంకో గ్లాస్లో పువ్వు వేసి పెట్టుకోవాలి. పువ్వు అన్న వేసుకోవచ్చు, లేదంటే తులసి ఆకన్నా వేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు మనం ఆచమనీయం చేద్దాం. ఫస్ట్ ఓం ఆచమనీయం సమర్పయామి. ఓం కేశవ స్వాహ, ఓం నారాయణ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. ఆచమనీయం సమర్పయామి. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వ విఘ్న ప్రశాంతి అగజాం పద్మాచ ఏకదంత పాత్మే ఏకదంతం పాత్మే భక్తానం సర్వస్వ నమస్సు కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్ష పరబ్రహ్మ తస్మై శ్రీ గురే నమః. శ్రీ గోవింద నామాలు. శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పండరీకాక్ష గోవింద, నందనందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. అయితే అయిపోయింది కదా, ఇంకా దేవుడికి కొబ్బరికాయ కొట్టుకుందాము. ప్రసాదం పెట్టి కొబ్బరికాయ పెడదాం కొడదాం దేవుడికి. సో ఇట్లా కుంకుమ పసుపు పెట్టేసి దేవుడి కొబ్బరికాయకి ఫస్ట్ మనం నైవేద్యం సమర్పించి కొబ్బరికాయ కొడదాము.
ఓం దీపం ధూపం నైవేద్యం సమర్పయామి. ఓం ప్రణేశ ఓం స్వామి నైవేద్యం సమర్పయామి. శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. కాంతాయ కళ్యాణ నిధ నిధేతిన శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ధనుర్మాసంలో నేను ఈ విధంగా పూజ చేసుకున్నానండి శనివారం. నేను ఈ మీకేమన్నా తప్పులు అవి కనిపిస్తే ఒకసారి చెప్పండి, నేనైతే ఈ విధంగా చేసుకుంటాను. మీకు దీంట్లో ఏమైనా తప్పులు వస్తే నాకు కామెంట్లో చెప్పండి, పర్వాలేదు, నేను కరెక్ట్ చేసుకుంటాను. సో నాకు తోచిన వరకు నేను ఇట్లా చేసుకుంటాను. చూసారు ఈరోజు వీడియో అయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.